తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
తాను నటించిన ల్యాంప్ సినిమాను కుప్పం ప్రజలు ఆదరించండి. సినిమా విలన్ నాగరాజు. కుప్పం పట్టణంలోని మురుగన్ థియేటర్లో ల్యాంప్ సినిమాను మంగళవారం ప్రారంభించారు. అనంతరం థియేటర్ వద్ద టపాకాయలు పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా cinema villain, high court senior న్యాయవాది నాగరాజు మీడియాతో మాట్లాడారు. కుప్పంలో చిన్నతనం నుండి విద్యాభ్యాసం అభ్యసించి, తాను సినిమా రంగంపై ఉన్న ఆసక్తితో సినిమాలో నటించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ల్యాంప్ సినిమాను అన్ని హంగులతో నిర్మించడం జరిగిందని, రౌడీ బాబు, హై వోల్టేజ్ ఫ్యామిలీ మరియు ల్యాంప్ సినిమాల్లో పలు పాత్రల్లో నటించానని, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో సుమారు 125 సినిమా థియేటర్లలో ల్యాంప్ సినిమా విడుదలయ్యిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో థియేటర్ యజమాని నాగరాజు, యదుకుమార్, ఆర్వీఎం త్యాగరాజు మరియు రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
చేయి, చేయి, చేయి. ఆ పేరు వస్తుంది, చూసుకో. రైట్, వస్తుంది, వస్తుంది, వస్తుంది.
కి నా వందనాలు, అభివందనాలు. నా పేరు Professor Doctor Nagaraj, High Court senior advocate అన్నమాట. హైదరాబాద్, బెంగళూరు, మద్రాస్ high court, Amaravati AP high court, Bombay high court practice చేస్తుంటాను. నేను చదివింది డిగ్రీ తిరుపతి. నేను హైకోర్టు హైదరాబాద్, విజయవాడ వెళ్ళేటప్పుడు పాత మిత్రులు కలుస్తుంటారు. ఆ సినీ ఇండస్ట్రీలో ఉండే మిత్రులు అనమాట. వాళ్ళు మీరు రానే రావాలి సార్ అని నాకు కాస్టింగ్ ఇచ్చారు. అంత కాస్టింగ్ టఫ్ కాస్టింగ్ అనమాట. మామూలు డైలాగ్స్, మామూలు డ్రెస్ అట్లా కాదనమాట. ఇది ఒక పిక్చరు నటించడానికి అవకాశం ఇచ్చారు, అందుకని నటించాను. పిక్చర్ పేరు ల్యాంప్ అని. ఇందులో horror, detective, drama, romance, horror అన్ని హంగులు ఉన్నాయి.
ఇది విషయం అన్నమాట. నా సినీ ఇండస్ట్రీలో నా పేరు నాగరజనీ రాజ్ అని. ఇది మొదటి చిత్రంలో నటించాను. మళ్ళీ ఇది కాకుండా మళ్ళీ మూడు చిత్రాలు నటిస్తున్నాను. రౌడీ బాబు ఒకటి, విలేజ్ పంచాయత్ పాలిటిక్స్ ఆ పిక్చర్ అది ఒకటి, హై వోల్టేజ్ ఫ్యామిలీ అది ఒకటి నటించాను. అది ఇంకా వివిధ స్టేజ్ల్లో ప్రొడక్షన్లో ఉంది అది. ఇందులో విలన్గా నటించాను. విలన్ పాత్ర ఏంటంటే భూత వైద్యుడు అనమాట. భూత వైద్యుడు, మాంత్రికుడు. ఇది నరబలిస్తుంటాను అనమాట. ఎందుకు నరబలిస్తాను అనేది అది వేరే పిక్చర్లో తెలుస్తుంది. ఇందులో horrifying costumes, horrifying scenery, horrifying dialogues ఉన్నాయి. భయంకరమైన కన్నులు మొమెంటం తిప్పడం, ముఖము తిప్పడం, హావభావాలు భయంకరంగా ఉంటుంది. అంటే ఇది నటించేటప్పుడు ఈ యొక్క నటన రావాలా పండాలా అని అప్పుడు మీకు అందరి ఇప్పుడు తెలిసి ఉండొచ్చు. ఒకటి ఎస్వి రంగారావు ఏదది పాదాల భైరవిలో ఒక మాంత్రికుడు ఒక యాక్ట్ చేశాడు, ఇట్లా పెట్టుకుని కళ్ళు ఇట్లా చూసుకున్నాను అనమాట. ఆయన తలుచుకుంటే ఆయన పరకాయ ప్రవేశం చేసిన దానివల్ల ఆ యాక్టింగ్ చేసే ఒక స్ఫూర్తి చిక్కింది అనమాట. ఇది ఆల్రెడీ ఏపీ తెలంగాణ రిలీజ్ అయింది. ఇక్కడ ఈరోజు మురుగన్ టాకీస్ కుప్పంలో రిలీజ్ సందర్భంగా మీడియా పాత్రికేయ మిత్రుల్ని ఆహ్వానించడమైనది. మీరు దీనికి పబ్లిసిటీ, నేను కుప్పం స్వస్థలం కాబట్టి ఇక్కడే పుట్టి పెరిగి చదివినాడు. నాకు తెలిసి ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో బెంగళూరు రిలీజ్ అయింది. ఈ పిక్చర్ ఇక్కడ కుప్పంలో సక్సెస్ కావాలని దేవుని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ నా అభివందనాలు.